పోటీపై సస్పెన్స్ కి తెరదించారు పవన్ కళ్యాణ్. పిఠాపురం నుంచి పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఓడిన చోటే గెలిచి చూపించాలని పార్టీ వర్గాలు పట్టుబట్టాయి. అయినప్పటికీ కూడా ఆయన పిఠాపురం వైపే మొగ్గు చూపారు. గత ఎన్నికల్లో భీమవరం గాజువాకలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన విషయం తెలిసిందే. అయితే పిఠాపురాన్నే పవన్ కళ్యాణ్ ఎంచుకోవడంపై రాజకీయంగా ఇప్పుడు ఆసక్తి రేకెత్తిస్తోంది. అసలు ఎందుకు పవన్ కళ్యాణ్ పిఠాపురం సెలెక్ట్ చేసుకున్నారు? ఇందుకు సంబంధించి మనకైతే 5 కారణాలు కనిపిస్తున్నాయి.
జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది, శక్తిపీఠం అది. అక్కడి నుంచి పోటీ చేస్తాం.
ఇక ఈ 5 కారణాల్లో ముఖ్యంగా చూసుకుంటే ఒకటి, 90,000కు పైగా కాపు ఓట్లు, నియోజకవర్గంలో 2 లక్షల ఓట్లు ఉంటే అందులో దగ్గర దగ్గర 70 నుంచి 90 వేల వరకు కాపులే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాపు సామాజిక వర్గం ఈక్వేషన్లో ఇది బంపర్ విక్టరీ ఇస్తుందని పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక కారణం రెండేంటంటే అప్పట్లో ప్రజారాజ్యం పార్టీకి ఊపినిచ్చినటువంటి స్థానం కూడా ఇదే కాపు ఈక్వేషన్ అప్పుడు ప్రజారాజ్యానికి బాగా కలిసి వచ్చింది. ఆ పార్టీ నుంచి అప్పట్లో పోటీ చేసినటువంటి వంగ గీత చాలా సులువుగా అక్కడ విజయం సాధించారు. ఇప్పుడు ప్రజారాజ్యం ఊపు జనసేనకుంటుందని కూడా నమ్మకంగా ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక 5 కారణాల్లో మూడోది గమనిస్తే పవన్ వారాహి యాత్రకు పిఠాపురంలో మంచి స్పందన లభించింది. పవన్ కళ్యాణ్ వారాహి యాత్రని స్టార్ట్ చేసింది కూడా పిఠాపురం నుంచే. అయితే ఆ యాత్రకు అక్కడ అనూహ్య స్పందన లభించింది. ఆ ఉత్సాహంలో పవన్ ఆ రోజే పోటీకి ఓకే అన్నట్టుగా తెలుస్తోంది. పాదయాత్ర సాక్షిగా చెబుతున్న కలిసొస్తే పిఠాపురం నుంచే పోటీ చేస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు అదే సెలెక్ట్ చేసుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక కాపు నేతల సవాళ్ళకి సమాధానమిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక పవన్ కాపులకు అన్యాయం చేస్తున్నారని వైసీపీ కాపు నేతలే కాదు, గోదావరి జిల్లాలోని కాపు పెద్దలు కూడా పదే పదే విమర్శిస్తున్నారు. కాపులు అధికంగా ఉన్నటువంటి పిఠాపురం నుంచి పోటీ చేస్తే ఆ విమర్శలకి ప్రజల ద్వారానే సమాధానం కూడా చెప్పినట్టు అవుతుందని పవన్ కళ్యాణ్ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక లాస్ట్ అండ్ ఫిఫ్త్ పాయింట్ సొంతంగా చేయించినటువంటి సర్వేలో కూడా అనుకూలతగా ఉంది. ఇక పవన్ పోటీ చేస్తారని గతంలో భీమవరం, అనకాపల్లి, కాకినాడ, తిరుపతి ఇలా చాలా అనేక పేర్లు వినిపించాయి. కానీ సొంతంగా కూడా పవన్ సర్వేలు చేయించుకున్నట్టు తెలుస్తోంది. ఆ రిజల్ట్ కోసమే ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ వెయిట్ చేసినట్టు సమాచారం. మరోసారి భీమవరం తరహా ఓటమి ఉండకూడదంటే పిఠాపురమే కరెక్ట్ అని సర్వేలు కూడా సూచించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, పవన్ పిఠాపురం నుంచి కన్ఫర్మ్ చేశారు, మరి వైసీపీ నుంచి వంగ గీత కన్ఫర్మా లేదంటే అక్కడ వేరే ఈక్వేషన్స్ ఇంకేమైనా ఉన్నాయా?
ప్రస్తుతం అయితే మాత్రం వంగా గీత వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇప్పటికే ముద్రగడ పద్మనాభం ఈ నెల 14వ తారీఖున చేరిక వైసీపీలో ఉండాల్సి ఉంది, కానీ ఆయన కూడా పెండింగ్ పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న ప్రకటన నేపథ్యంలో TV9 కూడా ముందే చెప్పింది, పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారంటూ కూడా TV9 పలు కథనాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు మంగళగిరి పార్టీ ఆఫీస్ సాక్షిగా కూడా పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్న పవన్ ప్రకటించిన నేపథ్యంలో జనసేన నేతలంతా కూడా కాస్త ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పిల్లా శ్రీధర్ కూడా పిఠాపురం మారాలంటే పవన్ పోటీ చేయాలంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్ పిల్లా శ్రీధర్ అక్కడి నుంచి అన్నవరం పాదయాత్రతో పాటు స్థానికంగా ఉన్నటువంటి టెంపుల్ కూడా పాదయాత్రలు చేశారు. ఇవన్నీ ఫలించినాయి అంటూ కూడా జనసేన నేతలు చెప్తున్నారు. మరోపక్క దాదాపుగా 2,30,400 ఓట్ల పైచిలుకున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో దాదాపు 80 నుంచి 85 ఓటింగ్ కాపు ఓటింగ్ కూడా ఉన్న నేపథ్యంలో గతంలో అక్కడ వంగా గీత కూడా ప్రజారాజ్యంలో గెలిచి ప్రజారాజ్యంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన నేపథ్యంలో వంగా గీత చేతుల్లో ముద్రగడ పద్మనాభం కూడా ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ చేయించుకున్న సర్వేలు ప్రకారం కూడా చూసుకుంటే ఇప్పటికే అక్కడ టీ టైం సంబంధించినటువంటి ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అక్కడ జనసేన ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ కాకినాడలో ఒక నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి కాకినాడ సెగ్మెంట్కి సంబంధించినటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించిన జనసేన నేతలు, గోదావరి జిల్లాలకు సంబంధించిన జనసేన నేతలతో కాకినాడలోనే ఆయన ఏర్పాటు చేసుకున్న నివాసంలోనే సమావేశాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి కాకినాడ కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ నివాసంలోనే పవన్ కళ్యాణ్ నేరుగా రంగంలోకి దిగిపోతున్నారు. ఏదైతే వారాహి పాదయాత్రలో గోదావరి జిల్లాలను అంటిపెట్టుకుంటూ ఉంటానని పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో పిఠాపురం నుంచి తన ఓటు, ఎందుకంటే శ్రీపాద వల్లభుడు సాక్షిగా కూడా పిఠాపురంలో ఆయన ఏదైతే అక్కడ శక్తిపీఠం ఉందో శక్తిపీఠం దగ్గర ఉన్నటువంటి శ్రీపాద వల్లభుడు నా గురువుగా పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో అక్కడి నుంచే కూడా వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ కూడా ఒక సూచన కూడా చేశారు. శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు నాకుంటే పిఠాపురం నుంచి ఖచ్చితంగా నేను పోటీ చేస్తానని కూడా గత ఎన్నికల్లో కూడా ఆయన 2019 ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. కానీ ఆయన గాజువాక షిఫ్ట్ అయిన నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా శ్రీపాద వల్లభుడి ఆశీస్సులు ఉంటాయని కూడా పవన్ కళ్యాణ్ ఆ మంగళగిరి సమావేశంలో ఆయన ప్రకటించినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. శ్రీపాద వల్లభుడి సాక్షిగా కూడా అక్కడి నుంచి ఉంటారు. ఎందుకంటే ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్నటువంటి పిఠాపురం కూడా నాకు ఒక కలిసి వచ్చే అంశంగా కూడా ఏదైతే వారాహి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రకటించిన నేపథ్యంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్కి 2-3 సవాలు కూడా విసిరారు. ఒకవేళ పవన్ కళ్యాణ్కి దమ్ముంటే కనుక నా మీద పోటీ చేయాలంటూ కూడా 2-3 సార్లు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే సవాలు కూడా విసిరారు. ఈ నేపథ్యంలోనే ఒకవేళ ద్వారంపూడిని వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయమంటుందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడంటూ కూడా వైసీపీ నేతలంతా కూడా ఈగరగా వెయిట్ చేశారు. ఆయన పోటీని బట్టి అక్కడ అభ్యర్థి ఉంటారన్నారు. ఇప్పటికే కాపు మహిళగా ఉన్నటువంటి వంగా గీతని ఇప్పటికే పిఠాపురం నుంచి ఇన్ఛార్జ్గా ప్రకటించినప్పటికీ కూడా ముద్రగడ పద్మనాభం గతంలో ప్రతిపాడులో గెలిచారు, కానీ పిఠాపురంలో గతంలో వంగా గీత చేతిలో ఓడిపోయారు. కానీ ఈసారి